సోదర సమానులు ఆనం నారాయణ రెడ్డి గారికి కానీ, కలెక్టర్ గారికి, సహచర శాసనసభ్యులకి, జెడ్పీటీసీలకి అందరికీ నా నమస్కారం. ఇది నా ఫస్ట్ జెడ్పీ మీటింగ్. మన బాలకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా అది ఎన్టీఆర్ సుజలా పథకం అని చెప్పి మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రారంభించడం జరిగింది. అది ఎనిమిది మండలాల్లో ఎనిమిది మదర్ ప్లాంట్స్ పెట్టి దాదాపుగా ఒక్కొక్క మండలంలో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఆర్టీఓ డిస్పెన్సరీ యూనిట్స్ పెట్టి మనం స్టార్ట్ చేయడం జరిగింది. కేవలం ఒక్క జలదంకి మండలం మదర్ ప్లాంట్ ఒక one and half year start చేసాము, అది జరిగింది. తర్వాత వేరే మండలాల్లో మదర్ ప్లాంట్ కానీ, తర్వాత దానికి తగ్గ ట్రాక్టర్స్ కానీ, ట్రక్స్ కానీ మనం అన్ని ఇచ్చాము. అవి కూడా ఎక్కడా కూడా స్టార్ట్ అయిన సందర్భం లేదు. నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. రెండు మూడు సార్లు దాన్ని ప్రస్తావన తీసుకొచ్చాను. మనకు కొంత బడ్జెట్ ఇస్తే ఒక ఐదారు కోట్లు అని చెప్తున్నారు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు. మీ దగ్గర ఏమన్నా ఇంకా బడ్జెట్ పదే ప్రతిపాదన ఉంటే ఒకసారి పంపించండి దయచేసి. వారు చూస్తున్నారు మీ దగ్గర నుంచి.
సార్, నా రిపోర్ట్ గతంలో అంటే నిన్న నిన్న ఈవినింగ్ పంపించాను. త్రీ ఫోర్ డేస్ క్రితం కూడా మా సి గారు సి గారు పంపించాను. టోటల్ గా ఉన్న పద్నాలుగు స్కీమ్స్ కూడా జిల్లాలో thirteen point two four crores అవసరం అని చెప్పేసి డిపిఆర్స్, డీటెయిల్ రిపోర్ట్స్ కూడా సబ్మిట్ చేశాను సార్. ఈ విషయంలో ఈ విషయంలో ఆల్రెడీ కలెక్టర్ గారు నాకు టూ టైమ్స్ చెప్పారు సార్. దాని మీద ఉండి లాస్ట్ వన్ మంత్ ఎక్సర్సైజ్ చేసి మరి కాంట్రాక్టర్ కూడా ఫైనల్ విజిట్ క్యాన్సిల్ చేద్దామని ప్రాతిపదికానికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది సార్. ఆయన క్యాన్సిల్ చేసి లోకల్ గవర్నమెంట్ మనం పూర్తి చేద్దామనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ ముందుకు వెళ్తుంది సార్.
దాదాపుగా ముప్పై వేల కుటుంబాలకి తాగునీరు అందించే పథకం ఇది. దయచేసి అందరం కూడా దీని మీద శ్రద్ధ పెట్టాలి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది అక్కడ. నీళ్లు అందని కొన్ని ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ కాలనీ సోదరులకైతే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. అందరం కూడా.